One, two, three. Wish you a very happy new year.
చిట్టి తల్లి.
Happy new year. Daddy, daddy boom పోయిండా? ఎప్పుడు వస్తాడు? 2024కు బాయ్ చెప్తూ 31st night మంచిగా ఫస్ట్ టైం అయితే కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. దానికోసం పాలు, పెరుగు, అదైతే చక్కెర పౌడర్,
షుగర్ పౌడర్, చక్కెర కాదు.
షుగర్ పౌడర్, మైదా,
బేకింగ్ పౌడర్,
ఇది బేకింగ్ పౌడర్, ఇదేంటిది బేకింగ్ సోడా, ఆయిల్.
బేకింగ్ సోడా.
సింపుల్గా ఎగ్లెస్ కేక్ అయితే ప్రిపేర్ చేస్తాం ఇప్పుడు.
మెయిన్ ఐటమ్
నేను ఒక్కదాన్ని కాకుండా మా అక్క కూడా దీంట్లో హెల్ప్ చేస్తుంది నాకు. పిల్లలందరూ అయితే మంచిగా నిద్ర వచ్చిన. మెయిన్ అయితే ఇది వెన్నెల ఎసెన్స్. చూడాలి కేక్ ఎలా వస్తుందో జనవరి 1 రోజుకైతే. నిద్రపోకుండా మా కన్నయ్య ఏం చేస్తున్నావు? నేనుంటేనే నిద్రపోతానా? డిస్టర్బ్ చేయడంలో ఫస్ట్ ఉండేటాడు. అవ్వ, అవ్వ, అవ్వ. మా అమ్మ నిద్రపోయింది మంచిగా. పడుకో పడుకో పడుకో, 31st కదా, కేక్ చేస్తుందమ్మ. పడుకో, కేక్ తింటావా? పడుకో. మా కన్నయ్య నిద్రపోవడం తర్వాత నేను ఇంకా కిచెన్లోకి వచ్చి పెరుగు, vanilla essence, oil, baking soda, baking powder అన్నీ వేసి బాగా మూడు మిక్స్ అయ్యేలా మ్యాషర్తో అయితే మ్యాష్ చేస్తూ ఉన్నా. చాలా టైం పట్టింది, కొంచెం ఓపిక ఉండాలి కేక్ తినాలంటే. ఇంకా అవన్నీ మెత్తగా సాఫ్ట్గా మ్యాష్ చేసిన తర్వాత మైదా జల్లెడ పట్టి మైదాను కూడా బాగా వాటిలో వేసి మళ్ళీ ప్యాటర్న్ ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా అయితే గరిటెతోటే తిప్పుతూ ఉన్నా.
కేక్ తినాలంటే ఈ మాత్రం కష్టపడాలని అయితే ఇప్పుడే తెలుస్తూ ఉంది. ఇంకా మొత్తం ఒక మేము చేసిన అన్నీ అయితే యూట్యూబ్ నుంచే చూసి చేస్తున్నా కేక్. అది కూడా ఒక మంచి పెద్ద అమ్మ చేతి వంట ఛానల్ నుంచి. ఇంకా కేక్ అయితే తినాలనిపిస్తుంటుంది కదా. ఇప్పుడు ఇంకా కేక్ కోసం అయితే కేక్ బౌల్లో ఆ మైదా ప్యాటర్న్ మొత్తం వేసి ఇప్పుడు ఒక 40 మినిట్స్ దాన్ని లో టు మీడియం దాని మీద వేడి చేయాలి. అంతలోపు అయితే ఇంకా నుగ్గు కూడా వేసుకోవాలి. చూడండి చాలా సాఫ్ట్గా ఉంది మైదా ప్యాటర్న్.
కేక్ చేయడానికి చాలా కష్టపడుతున్నా, చూడాలి ఎలా వస్తుందో మా కేక్.
ఈసారి బాగా వస్తే ఇంకా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటా. ఇది కూడా ఫస్ట్ టైం కాబట్టి కొంచెం లోపల భయం ఉంది, ఎలా వస్తుందో ఏందో, తినేలాగా వస్తుందో లేకపోతే మొత్తం వేస్ట్ అవుతాయో అని.
ఇప్పుడు మార్నింగ్ ఫ్యామిలీతో కలిసి ఈ కేక్ కట్ చేయాలి. అందుకే నైట్ నిద్రపోకుండా కష్టపడతా ఉన్నా.
ఇంకా దానిపైన కొంచెం డెకరేషన్ కోసం అయితే కిస్మిస్, బాదం, కాజు అన్నీ వేసేసి చూడండి అలా అయితే చేసి ఇంకా స్టవ్ మీద అయితే ఉప్పేసి పెట్టిన.
ఇప్పుడైతే నైట్ 10:30 అయింది, 10:30. ఇప్పుడు బయట ముగ్గేయాలి. Happy new year. ఈ నెలంతా సంక్రాంతి ముగ్గులు, హ్యాపీ new year, Bhogi అన్ని ముగ్గులు అయితే స్వయంగా నేనే వేస్తా. నేర్చుకున్న కొత్త కొత్త ముగ్గులు అవి మామూలుగా ఉండొచ్చు, నాకైతే కొత్తగా అనిపిస్తాయి. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కాబట్టి ముగ్గు వేసేది. ముందుగా కలర్ కల్లాపు అయితే చల్లినాం. ఇప్పుడు ఇంకా ఇక్కడ ముగ్గు అయితే వేస్తా.
నేను వేసే నుగ్గు అయితే 8 చుక్కలు ఇంటూ 4 వచ్చే వరకు. ఇది కూడా ఒక్కసారి చూసి నేర్చుకున్నా, నాకు కొంచెం ఈజీ అనిపించింది, సింపుల్గా నైస్గా ఉంది, అందుకనైతే ఇదే వేస్తున్నా. నెమలికలు ఎలా వస్తాయి అనుకున్నా, ఒకటైతే కొంచెం సన్నగా ఒకటి కొంచెం లావుగా అయితే వచ్చింది. అయినా చూడ్డానికి చాలా బాగుంది. ఇంకా మా పిల్లలు కూడా డిస్టర్బ్ చేయరు కాబట్టి మార్నింగ్ వరకు హ్యాపీ new year నుగ్గు అయితే ఉండిద్ది. దానికి కలర్స్ కూడా వేస్తా ఇప్పుడు నుగ్గు. చాలా రేర్ అన్నమాట నుగ్గులు వేయడం, వస్తాయి కానీ వెయ్యను పండగలకు. అలానే అక్కడ క్వార్టర్స్లో అయితే ఇంటి ముందు ప్లేస్ లేదు కాబట్టి ఇంక అక్కడైతే అస్సలు వెయ్యను, ఇంటికి వచ్చినాక వెయ్యాలని అయితే అనిపిస్తుంది.
New year night ముగ్గు, welcome 2025.
ఇంకా పండగలకే కాబట్టి మ్యాక్సిమం లివ్ వచ్చేది, compulsory అయితే వేస్తా. చూడండి నాకైతే బాగానే వచ్చినాయి అనిపించింది.
పిల్లి కూడా తోడుగా ఉంది ఈ న్యూ ఇయర్.
చాలా బాగా వచ్చింది. చాలా రోజుల తర్వాత నెమలికలు అయితే వేసిన. ఈ సంవత్సరం 31st night అయితే మంచిగా నుగ్గులతో అయితే ముగిస్తున్నా. అనుకోలే ఇంత మంచిగా నుగ్గు వస్తుందని, చాలా బాగా వచ్చింది. అందులో ఫస్ట్ టైం నేను నెమలికలు అయితే వేసిన. Happy new year 2025. మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయినా ఏం మంచిగా ఉంటుందో ఏమో కానీ ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా అవే పనులు ఉంటాయి సేమ్, కానీ కొంచెం చేంజ్ చేయాలి. ఈరోజు నైట్ అంతా మా ఇంటి పక్కన మేము అందరం నుగ్గులు మంచిగా అయితే వేస్తున్నాం, నెమలికలే వేస్తున్నాం. మా ఇంటి ముందు నెమలిక, మా ఇంటి పక్కన కూడా నెమలికే నాట్యం చేస్తుంది.
నేను నుగ్గు వేసినాక మళ్ళీ తొందరగా అయితే పక్కింటి అక్క దగ్గరికి వెళ్ళినా, తను కూడా చాలా బాగా వేస్తుంది నుగ్గులు, చుక్కలు పెట్టకుండానే వేస్తుంది. బాగా ఇష్టం అన్నమాట నుగ్గులు, ఆ అక్క బాగా వేస్తుంది. తనను చూసి నేను కూడా నెమలిక నుగ్గు అయితే వేసిన.
Hi friends, welcome back to my channel Lalitha Rajendra అండి. కొత్త సంవత్సరం వచ్చేసింది, 1 ఇయర్ అయిపోయింది అప్పుడే. 25లోకి అయితే అడుగుపెట్టినాం ఎన్నో ఆశలతోటి. అందరికి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మేము కేక్ అయితే కట్ చేస్తున్నాం. పిల్లల గోల గోల. Happy new year. Home made cake preparation. Night అంతా, నైట్ అంతా కాదు, 2 అవర్స్ పట్టింది కేక్ చేయడానికి. ఎనీవే బాగా వచ్చింది అనుకుంటున్నా. ఇప్పుడు టేస్ట్ చూడాలి. వైట్ క్రీమ్తో అయితే హ్యాపీ న్యూ ఇయర్ అని రాసినాం. కట్ చేయండి, కట్ చేయండి, కేక్ కట్ చేయండి.
పట్టుకో. Ready,
1 2 3.
కట్టు కాలేదే.
Wish you a very happy new year.
కాలేదు కాలేదు కాలేదు. పూలు ఉన్నాయి. ముందు చిట్టి తల్లికి.
కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ హ్యాపీ న్యూ ఇయర్ కేక్ లాగానే మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నా, తీయగా.